విజయవాడ వెళ్లినప్పుడు కృష్ణానదికి వెళ్లి అలా తీరం ఒడ్డున కూర్చొని కృష్ణమ్మ సోయగాలను చూస్తూ చల్లని గాలులు ఆస్వాదిస్తే ఆ మజానే వేరు. బోటు షికారు చేస్తూ అలలపై తేలియాడితే స్వర్గంలో ఉన్నట్లుంటుంది. అయితే ఇప్పుడు పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. కృష్ణానది ఒడ్డున అలాంటి మధురానుభూతులు పొందాలనుకుంటే ఖచ్చితంగా చేదు అనుభవమే ఎదురవుతుంది. ఘాట్లలోకి దిగి పవిత్ర స్నానాలు చేద్దామంటే పుణ్యమేమో గాని అనారోగ్యం తప్పదు. అసలు మనము నదికి వచ్చామా లేక మురికి కూపం వద్దకు వచ్చామా అనే సందేహం కలగకమానదు.
ఓవైపు ఇబ్బడి ముబ్బడిగా పేరుకుపోయిన చెత్తా చెదారం, వ్యర్థాలు, మరోవైపు మురుగు, నీటిలో ఉన్న పశువుల గుంపు. ఈ దృశ్యాలు చూస్తే ఏ మారుమూల పల్లెలో ఉన్న చెరువు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఇది ఎంతో పవిత్రమైన కృష్ణానదీ తీరం. పాలకుల నిర్లక్ష్యమో అధికారుల అలసత్వమో కానీ కృష్ణానది పరివాహక ప్రాంతం కాలుష్య కాసారంగా మారిపోయింది. స్వచ్ఛత, పరిశుభ్రత చర్యల ఊసే లేదు. పూలదండలు, గాజు పెంకులు, ప్రమిదలు, ఎక్కడలేని చెత్తంతా ఇక్కడే పేరుకుపోతోంది. వ్యర్థాలతో తీరం డంపింగ్ యార్డులా మారిపోయింది. అటువైపు వెళ్తుంటే భరించలేని కంపు. పర్యాటకులు, సందర్శకులు వచ్చే విధంగా మరిన్ని ఏర్పాట్లు చేయాల్సిన అధికారులు అసలు పట్టించుకోవడమే లేదు. కృష్ణానది ప్రక్షాళనను పూర్తిగా గాలికొదిలేశారు. భవానీ ఘాట్, పున్నమి ఘాట్ పరివాహక ప్రాంతాలు కలుషితమవుతున్నాయి. నదిలో మూడు మునకలు వేద్దామంటే ఏ జబ్బు బారిన పడతామేమోననే భయం. స్వచ్ఛమైన నదీ జలాలు కలుషితమవ్వడం, కనీసం పరిశుభ్రతా చర్యలు లేకపోవడంతో ఇక్కడకు వచ్చేందుకు సందర్శకులు జంకుతున్నారు.
పరిశుభ్రత లేదండి, పరిశుభ్రంగా ఉంచట్లా, ఎవరు పట్టించుకోవట్లేదు, మెయింటెనెన్స్ లేదు సరిగ్గా. వచ్చిన పర్యాటకులకి ఇబ్బందిగా ఉంది. పున్నమి ఘాట్లో పరిశుభ్రత లేదు. కావున పరిశుభ్రంగా ఉంచాలని కోరుకుంటున్నాను.
పర్యాటకులు రావడానికి ఇక్కడ అంతా చెత్త చెదారం అంతా కూడా పేరుకుని ఉందండి. ఇక్కడ కూర్చోవాలన్నా కూడా వాసన వస్తుంది. ఎంతో నీట్గా ఉండాల్సిన స్థలం వీళ్ళు ఇటు ఈ పురోహితులు రావడం, ఈ పిండాలు పెడతాం, ఇక్కడ చేయడం, ఇదంతా చాలా గజిబిజిగా ఉంది. అసలు రావ బుద్ధి కావడం రా పర్యాటకులకి చాలా కొంచెం కష్టంగానే ఉంది. మెయింటెనెన్స్ సరిగ్గా లేదండి. కొంత భాగం బాగానే ఉంటుంది, కొంత భాగం కానీ గలీజ్గా ఉంటుంది.
ప్రకాశం బ్యారేజీ దిగువన పరిస్థితి మరింత దారుణం. రక్షణ గోడ తర్వాత యనమల కుదురు వద్ద కృష్ణానది కనుచూపు మేర చెత్తాచెదారంతో నిండిపోయింది. తాగేసిన కొబ్బరి బోండాలు, భవన నిర్మాణ శిథిలాలు పడేస్తున్నారు. గుంతలు మురికి కూపాలుగా మారి వాటిలోనే గేదెలు, పందులు సేద తీరుతున్నాయి. విజయవాడ సిటీని క్లీన్ గ్రీన్ గా మారుస్తామని పదే పదే ప్రకటనలు ఇస్తున్నారే తప్ప నగరం ఆనుకొని ప్రవహించే కృష్ణానది విషయంలో మాత్రం నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. దీంతో స్వచ్ఛ విజయవాడ సంకల్పానికి తూట్లు పడుతోంది. అధికారులు స్పందించి కృష్ణానది సంరక్షణకు చర్యలు చేపట్టాలని బెజవాడ ప్రజలు కోరుతున్నారు.